Hello everyone, welcome to Aadya's lifestyle channel. Hello hi everyone, ఇవన్నీ ఆద్య డ్రెస్సెస్. మీరు తమ్నేల్ చూసారు కదా, ఇవన్నీ ఆద్య కోసం వాళ్ళ అత్త స్టిచ్ చేసి తీసుకొచ్చారు. ఒకసారి మీకు కూడా చూపిద్దాం అన్నట్టు ఇప్పుడు ఇవి తీసి చూపిస్తున్నాను. ఇవి ఎందుకు ఇంత ఎలా పర్టికులర్గా చూపిస్తున్నానంటే, ఇవన్నీ కూడా అసలు ఆవిడ టైలరింగ్ అనేది నేర్చుకోకుండా, ఎక్కడికి వెళ్ళి నేర్చుకోకుండా ఇంట్లో ఉండి చూసి నేర్చుకుని మరీ స్టిచ్ చేశారు. అందుకే కొంచెం ఇంట్రెస్ట్గా నాకు చూపించాలని చెప్పి చూపిస్తున్నా. ముందు నుంచి వాళ్ళ ఇంట్లో మిషన్ ఉండుంటే ఈ పాటికి మొత్తం అన్నీ నేర్చుకుని బాగా పెద్ద టైలరే అయ్యి ఉండేవారు. కాకపోతే అది ఈ మధ్యనే సరదాగా అన్నట్టు తీసుకున్నారు. ఇంకా అలా ఇంట్లోనే ఉండి ఎలాగ మిషన్ తీసుకున్నాను కదా అని చెప్పి ఇంట్లో ఉండి యూట్యూబ్ చూసి తెలిసిన వాళ్ళని డౌట్స్ అలా ఇలా అడిగి ఇవన్నీ స్టిచ్ చేయడం అయితే నేర్చుకున్నారు. నేర్చుకోవాలన్న ఇంట్రెస్ట్ ఉంటే చాలు, ఎక్కడికో వెళ్ళి నేర్చుకోక్కర్లేదు, ఇంట్లో ఉండి ఈ ఫోన్ చూసుకుని నేర్చుకోవచ్చు. అలా ఫోన్లో చూసి నేర్చుకున్న ఈ డ్రెస్సెస్ అన్నీ మీకు చూపిస్తాను చూడండి ఒక్కొక్కటి. ఫస్ట్ అయితే ఈ గౌను, దీంతో పాటు ఇంకొక రెండు మూడు తీసుకొచ్చారు. ఆ రెండు అయితే ఆల్మోస్ట్ వేసేసాను. ఇదైతే దీపావళి రోజున వేసాను. ఇది ఏంటంటే కొంచెం పెద్దగానే స్టిచ్ చేశారు, ఎందుకంటే అప్పుడు ఆద్య మెజర్మెంట్స్ ఏది తెలియకుండా మామూలుగా ఆవిడ ఊహించి అలా అలా కుట్టారు. మెజర్మెంట్స్ లేకపోయినా కానీ కరెక్ట్గా అయితే సరిపోయింది. కొంచెం పొడవు వచ్చింది. అప్పుడు వేసాను దీపావళి రోజుని, మళ్ళీ ఇంకా ఇప్పటి వరకు వేయలేదు. ఇది వేసి చూసాక అప్పుడు ఆద్య మెజర్మెంట్స్ తీసుకుని ఒక ఆది గౌను ఒకటి తీసుకుని పట్టుకెళ్ళి అప్పుడు నెక్స్ట్ టైం ఇవన్నీ అయితే తీసుకుని వచ్చారు. ఈ గౌన్లన్నీ కూడా మనం చీరల్లో కొన్ని బ్లౌజులను అయితే స్టిచ్ చేయించుకోం కదండి, ఆ ఆ ఉన్న క్లాతుల్ని ఇలా గౌన్ల కింద స్టిచ్ చేశారు. ఇది వచ్చి పరికిణి జాకెట్లా కుట్టారు. ఇది కూడా ఒక చీర, నా చీరలోనే ఒక బ్లౌజు. ఈ క్లాత్ వచ్చి ఇలా పరికిణీలా కుట్టారు. దీనికైతే పైన ఇలా ఎలాస్టిక్ వేసి ఇలా స్టిచ్ చేశారు. ఆద్యకైతే ఈ డ్రెస్ వేసాను, చాలా బాగా సరిపోయింది, కరెక్ట్గా స్టిచ్ చేశారు. దీని పైకి బ్లౌజ్ ఒక పట్టు క్లాత్ అయితే తీసుకుని దానికి ఇలా స్టిచ్ చేశారు. ఇదైతే స్లీవ్లెస్ స్టిచ్ చేశారు కానీ హ్యాండ్స్ ఏం పెట్టలేదు. పైన మాత్రం ఇలా ఫ్రిల్స్లా చుట్టూ పెట్టి కింద కూడా ఫ్రిల్స్ ఇలా చిన్న పాప కాబట్టి ఇలా ఫ్రిల్స్ పెట్టి మొత్తం బ్లౌజ్ అంతా అక్కడ ప్లెయిన్ ఉంది కాబట్టి అక్కడ డ్రాప్స్ కుందన్స్ అనేవి అంటించారు. మొత్తం డ్రెస్ అయితే ఇలా ఉంది. నేను ఈ డ్రెస్ ఆద్యకి వేసినప్పుడు కొన్ని వీడియోస్ అయితే తీసాను, అవి ఛానల్లో కూడా పోస్ట్ చేశాను. చూసి కొంతమంది అయితే చూసే ఉండుంటారు, చూడని వాళ్ళు ఒకసారి వెళ్ళి చూడండి. నెక్స్ట్ వచ్చి ఇది కూడా నేను ఉగాది రోజున వేశాను. ఇది ఒక మిడ్డీ టైప్లో కుట్టారు. ఇది వచ్చి నెట్ క్లాత్. ఈ క్లాత్ వచ్చి ఎప్పుడో నేను తీసుకున్నాను, అది ఎప్పటి నుంచో నా దగ్గర అలానే ఉంటుంది. అప్పుడు మీటర్ మీటర్ ముక్క అనుకుంటా తీసుకున్నాను. అది ఇప్పుడు ఇది పట్టుకెళ్ళి ఇలా ఒక మిడ్డీలా స్టిచ్ చేశారు. లోపలేమో సాటిన్ క్లాత్ ఆవిడ తీసి చిన్న పాప కాబట్టి గుచ్చుకోకుండా ఈ సాటిన్ క్లాత్ అనేది వేసి లోపల మళ్ళీ కాటన్ క్లాత్ ఒకటి వేశారు. కింద అయితే ఇలా ఫ్రిల్స్ వచ్చేలా వేసి పైన అలా స్టిక్ పెట్టి ఇలా ఒక మిడ్డీలా కుట్టారు. దాని పైకి బ్లౌజ్ అయితే మ్యాచ్ అయ్యేలాగా ఇది అయితే స్టిచ్ చేశారు. ఈ బ్లౌజ్ అయితే కరెక్ట్గా మ్యాచ్ అయింది. అలాగే చూడడానికి కూడా చాలా బాగుంది. ఆదికి కూడా కరెక్ట్గా సరిపోయింది. కింద అయితే ఇలా ఫ్రిల్స్లా పెట్టి పైన హ్యాండ్స్ అలా పెట్టి పైన హ్యాండ్స్ అనేవి అలా పెట్టి మధ్యలో ఈ లేస్ అనేది పెట్టారు. ఈ లేస్లో ఉన్నదే దీన్నే కట్ చేసి ఆ నెక్ కూడా అక్కడక్కడ పెట్టారు. ఈ డ్రెస్ కంప్లీట్ లుక్ అయితే ఇలా ఉంది. ఇది ఆల్రెడీ నేను ఉగాది రోజు వేశాను. చూ అందరూ చూసే ఉండి ఉంటారు. చూడని వాళ్ళు ఒకసారి వెళ్ళి చూడండి. నెక్స్ట్ వచ్చి ఈ గౌను. ఇది గౌను కాదు కానీ ఒక పెద్ద ఫ్రాక్లా కుట్టారు. అప్పుడు ఆద్య తెచ్చిన ఇది కూడా స్టార్టింగ్లోనే తెచ్చారు. ఇది బాగా పొడవుగా ఉంది కదా అని చెప్పి నేను ఇప్పటి వరకు అయితే వేయలేదు, కానీ చూడడానికి అయితే చాలా బాగుంది. మొన్న అయితే అలా ఎలా ఉంటుందని చెప్పి వేశాను. అలా కరెక్ట్గా సరిపోయింది. అది కిందకంటా వచ్చి సరిపోయింది. మళ్ళీ ప నడిచేటప్పుడు కొంచెం ఇబ్బందిగా ఉంటుంది కదా అని చెప్పి ఇంకా వేయలేదు. చూడడానికి అయితే చాలా సింపుల్గా బాగుంటుంది. హ్యాండ్స్ అయితే ఇలా బుట్ట బుట్ట హ్యాండ్స్లా పెట్టారు. కింద కూడా లేస్ పెట్టి మధ్యలో ప్లెయిన్గా ఉంది కాబట్టి ఆ చిన్న చిన్న బీడ్స్ అనేవి అటాచ్ చేశారు. చూడడానికి అయితే ఓవరాల్గా ఈ గౌన్ అయితే ఇలా ఉంది. ఈ క్లాత్ వచ్చి కొంచెం స్టిఫ్గా ఉందని చెప్పి లోపల కూడా లైనింగ్ వచ్చి సాటిన్ క్లాతే వేశారు. చూడడానికి అయితే ఇలా బాగుంది. ఇది నెక్స్ట్ వచ్చి ఈ గౌను. ఇది కూడా చీరల్లో వచ్చే బ్లౌజేనండి. దీన్ని అయితే కొంచెం డిఫరెంట్గా ట్రై చేశారు. ఈ గౌన్కి అయితే ఒక హ్యాండ్ పెట్టి దానికి బుట్ట చేయిలా పెట్టి నెక్ వచ్చి ఇలా పెట్టి వేరే సైడ్ ఇలా లేస్లా పెట్టి ఆ లేస్ పైన ఈ పువ్వుల్లా కుట్టి స్టిచ్ చేశారు. దాని మధ్యలో పువ్వు అయితే ఊడిపోయింది. దాన్ని అయితే ఇప్పుడు కుట్టాలి. కిందకు వచ్చేసరికి పైన నెక్కకైతే ఎలా పెట్టారో సేమ్ అదే లేసు ఇలా నడుము దగ్గర పెట్టి ఇక ఒక సైడ్ రెండు పువ్వుల్లా పెట్టారు. ఈ గౌన్ కూడా ఇప్పటి వరకు వేయలేదు కానీ జస్ట్ సరిపోయిందా లేదని మాత్రం వేసి చూసాము. కరెక్ట్గా అయితే అలా సరిపోయింది. లోపల కూడా ఇంకా సరిపోయేలాగా ఖర్చులు అనేవి పెడతారు కదండి, అవి కూడా పెట్టారు. కంప్లీట్ గౌన్ అయితే ఇలా ఉంది. ఇలాంటి గౌను కుట్టడం అంటే ఎక్కడికి వెళ్ళి నేర్చుకోకుండా ఫోన్ చూసి కుట్టడం అంటే ఈ గౌన్ అయితే గ్రేటే. నెక్స్ట్ వచ్చి పరికిని. ఇది కూడా ఒక చీరలో బ్లౌజే. ఇది ఓన్లీ బ్లౌజు పెద్దదిగా ఉండటం వల్ల దీని లెంత్ అయితే ఎక్కువ వచ్చింది. దీ అన్నిటికీ ఎలాస్టిక్ వేసి కుట్టారు కానీ దీనికి మాత్రం తాళ్ళు పెట్టే కుట్టారు. చూడడానికి అయితే ఇలా ఉంది. దీన్ని అసలు ట్రైల్ కూడా వేయలేదు ఆద్యకి. దీని పైకి బ్లౌజ్ వచ్చి ఇలా స్టిచ్ చేశారు. సిల్వర్ కలర్ క్లాత్ ఏదో ఉంటే దాన్ని దీనికి మ్యాచ్ అయ్యేలాగా స్టిచ్ చేశారు. హ్యాండ్స్ అయితే ఇలా బుట్ట హ్యాండ్స్లా పెట్టారు. మధ్యలో అయితే ఒక పెద్ద ఫ్లవర్లా కుట్టి దాన్ని మధ్యలో పెట్టారు. కిందకు వచ్చి లేసు దా సిల్వర్ కలర్ లేసి తీసుకుని కింద బార్డర్లా పెట్టారు. అలాగే సేమ్ నెక్ కూడా అలానే పెట్టారు. మొత్తం ఓవరాల్ డ్రెస్ అయితే ఇలా ఉంది. మీకు ఎలా ఉందో కామెంట్లో పెట్టండి. నెక్స్ట్ వచ్చి సమ్మర్లో బాగా యూస్ఫుల్ అయ్యేవి ఇవి కూడా కాటన్ చీరల్లో బ్లౌజులు. మా అత్తగారు అయితే ఇవి స్టిచ్ చేయించుకోరు, ఓన్లీ ప్లెయిన్ తీసుకుని కుట్టించుకోవడం వల్ల ఇవి ఆద్యకి ఈ విధంగా యూజ్ అయ్యాయి. ఇవైతే ఇలా సింపుల్గా కుట్టారు. ఈ మధ్యలో ఉన్న బుట్టీస్ కాకుండా ఈ డిజైన్ వచ్చి ఆవిడ మిషన్లోనే కొన్ని ఆప్షన్స్ అయితే ఉంటాయంట, వాటితో ఆ డిజైన్ అయితే స్టిచ్ చేశారు. ఈ సమ్మర్లో అయితే పిల్లలకి ఇలాంటివి మెత్తగా ఉండే క్లాత్స్ అయితేనే వేయడం మంచిది. ఈ గౌన్ అయితే ఇలా ఉంది. నెక్స్ట్ వచ్చి ఇది ఇది కూడా చీరలో బ్లౌజేనండి. దీనికి వచ్చి ఇది ప్యాంట్లా స్టిచ్ చేశారు. దీనికైతే పైన ఎలాస్టిక్ అనేది అటాచ్ చేసి కింద అయితే ఒక లేసు, వైట్ కలర్ ఒక లేస్ ఏదో తీసుకుని దాన్ని పెట్టారు. దీని టాప్ అయితే చిన్నగా చాలా బాగుందండి చూడడానికి. దీన్ని కూడా మంచి వెరైటీగా కుట్టారు. మధ్యలో అయితే ఇలా లేస్ పెట్టి కింద ఇలా ఫ్రిల్స్ పెట్టి పైన ఇచ్చి బటన్స్లా పెట్టారు. అవి తీ ఓపెన్ కాదు కానివ్వండి, మామూలుగా బటన్స్ పెట్టారు. పైన అయితే ఈజీగా తాళ్ళు ముడి వేసుకునేలాగా హ్యాండ్స్ పెట్టకుండా ఇలా స్లీవ్లెస్లా అన్నట్టు పెట్టారు. కాటనే కాబట్టి మనం బయటకు వేసుకెళ్ళాలనుకున్నా కొంచెం ఫ్యాషన్గాను ఉంటుంది, చూడడానికి బాగుంటుంది. నెక్స్ట్ వచ్చి ఇది ఇది కూడా సేమ్ అలానే స్టిచ్ చేశారు, కానీ దీని టాప్ కూడా కొంచెం వెరైటీగా కుట్టారు. దీనికి కూడా పైన ఎలాస్టిక్ అనేది పెట్టి ఇదైతే ఈ కాటన్ అయితే మెటీరియల్ చాలా స్మూత్గా చాలా బాగుంది. ఇది ఆద్య కూడా చాలా బాగుంది. అంటే సరిపోతుందో లేదా అన్నట్టు వేసి చూసాం అంతే, ఇంకా కంప్లీట్గా వేయలే. దీని టాప్ వచ్చి ఇలా కుట్టారు. దీనికి కూడా పైన ఓపెన్గానే పెట్టి తాళ్ళు పెట్టి ముడి వేసుకునేలాగా ఇక్కడ మాత్రం ఎలాస్టిక్ పెట్టారండి. పైన ఎలాస్టిక్ పెట్టి మళ్ళీ కిందకు వచ్చేసరికి మధ్యలో కూడా కొంచెం అలా పైన రెండు ఎలాస్టిక్లు పెట్టినట్టున్నారు, మధ్యలో వచ్చి ఒక ఎలాస్టిక్ పెట్టారు. ఇది కూడా బాగుంది. ఇంట్లోనే కాకుండా బయటకు వేసుకెళ్ళడానికి కూడా బాగుంటాయి. అందులోకి కాటన్ కాబట్టి ఇప్పుడు సమ్మర్ కాబట్టి వాళ్ళకు కూడా కొంచెం చెమట పట్టినా కొంచెం పీల్చుకోవడం లాంటివి ఉంటాయి కాబట్టి ఇలా ఈ టైంలో పిల్లలకి వేయవలసినవి కూడా కొంచెం కాటనే వేయాలి కాబట్టి ఇవైతే పర్ఫెక్ట్గా యూజ్ అవుతాయి. ఈ డ్రెస్ అయితే మొత్తం ఇలా ఉంది. నాకైతే చాలా బాగా నచ్చిన డ్రెస్, వేసాక ఇంకా బాగుంది. ఇది కూడా ఒక చీరలో బ్లౌజే, కాటనే, చిన్ని ఫ్రాక్లా కుట్టారు. కింద అయితే జిగ్ జాగ్ చేసి నీట్గా దీనికి కూడా మధ్యలో ఒక ఫ్లవర్లా పెట్టి పైకి వచ్చేసరికి హ్యాండ్స్ అనేవి పెట్టకుండా ఇలా ఓపెన్గా పెట్టి తాళ్ళు అనేవి పెట్టారు. నాకైతే ఇవే ఈజీగా ఉంటాయి. తాళ్ళు అనేవి ముడి వేసుకో ముడి వేసుకోవడమే నాకు ఈజీగా అనిపిస్తుంది. వాళ్ళకి ఈజీగా కూడా వేసేయచ్చు. ఫైనల్గా ఈ ఫ్రాక్ అయితే ఇలా ఉంది. నాకైతే చాలా బాగా నచ్చింది. మీకు ఎలా ఉందో ఒకసారి కామెంట్లో పెట్టండి. ఫైనల్గా అయితే ఇవేనండి ఆద్య కోసం వాళ్ళ అత్త స్టిచ్ చేసి తీసుకొచ్చిన బట్టలు. ఎప్పటి నుంచో వీడియో పెడదాం అనుకుంటున్నా, ఇప్పటికైంది. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఒకవేళ ఈ వీడియో మీకు నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ కూడా చాలా చాలా thank you. Thank you for watching.
For watching. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే కిందన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసేయండి.